అపోహ కలిగించేదాని కోసమే ఇది స్టంట్. అది ఇది ప్రత్యేకంగా ఉమాపతి గారిని చేయడం అనేది ఇది ఆయనది ఎలా ఉంటుంది అంటే ఈ కార్యకర్తల మీద మేము ఉండి అక్కడ ఉండి వచ్చాం కాబట్టి అపోజిషన్లో ఉన్నప్పుడు కన్నతల్లి ప్రేమలాగా చూపిస్తారు ఆయన. అంటే కార్యకర్తలు అంటే ఇంకా బిడ్డలు, సొంత బిడ్డలు ఇంకా అపోజిషన్లో ఉన్నప్పుడు, అధికారంలో వచ్చేసరికి సౌతి తల్లి ప్రేమ అలా ఉంటుంది ఆయన. అధికారం ఉన్నప్పుడు కార్యకర్తలతో ఒకలాగా ఉంటారు, అపోజిషన్లో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు. ఇంకా అలాంటి వారిని నమ్మి ఇప్పుడు కొత్తగా కార్యకర్తలు పోయేదంటూ ఏమి ఉండదు. వాళ్ళ వాళ్ళ ఇది ఏమనేది తెలుసు కాబట్టి వైసీపీ కార్యకర్తలు పోవడం అంటూ ఏముండదు. సో తెలియజేసింది ముఖ్యంగా ఏమంటే వాళ్ళు నిన్న జాయిన్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో హుస్సేన్ కానీ, సద్దాం కానీ, ఉచ్చిరా కానీ వీళ్ళందరూ మనకు సంబంధించిన వాళ్ళు కాదు. ఆల్రెడీ వాళ్ళు వై తెలుగుదేశం కడవ కప్పుకున్న వాళ్ళే, ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్నోళ్ళే. వాళ్ళు బ్యాచ్ వన్, బ్యాచ్ టూ రెండు రకాలు ఉన్నారు. వాళ్ళు ఉంటే బ్యాచ్ టూతో ఉండొచ్చు, ఈరోజు బ్యాచ్ వన్ పోయి ఉండొచ్చు. అంతకుమించి ఏం ఆడ జరిగింది ఏం లేదు. కానీ తీసుకొచ్చి మమ్మల్ని సంతకూరు గ్రామం నుంచి ఇరవై ఐదు కుటుంబాలు వచ్చాయంటే అంత ఇదైతే లేదు. సంతకూరు నుంచి వచ్చి తెలుగుదేశంకి చే చేరంత ఇదైతే ఎవరు లేరు. సో ఈ విషయాన్ని మీకు తెలియజేస్తామని చెప్పేసి ఉద్దేశంతో. నా పేరు మధుమాధవ్, మండలం సెక్రటరీని వైసీపీ. సో ఇప్పుడు
కొన్ని పత్రికల్లోన కొన్ని ఛానల్లోన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిన్న సంతెకుల గ్రామంలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఇరవై ఐదు కుటుంబాలు చేరినాయని చెప్పేసి.